Hi friends, welcome back to our channel. నేను మీ అనుషాని. ఈరోజైతే తాలింపు దినుసులు అసలు ఎలా చేయాలి అనే దానికి ఒకళ్ళు కామెంట్ పెట్టారు, వాళ్ళ కోసం క్లారిటీగా చూపిస్తున్నాను. ఇంకా పచ్చిపప్పు తీసుకోవాలండి. పచ్చిపప్పు క్వాంటిటీ అనేది ఎక్కువ వేసుకోవాలి. తాలింపులో ఈ పప్పు ఎక్కువ వేసుకుంటే నిండుగా కనిపిస్తాయి. ఇవి అయితే నాలుగు గిద్దలు తీసుకొని వేస్తున్నాను. మీరైతే గ్లాస్ అయితే గ్లాసు ఎలా క్వాంటిటీ చూసుకోండి, వన్ బై ఫోర్ అనమాట. ఎందుకంటే ఇదివరకు నేను చేసినప్పుడు తాలింపు పచ్చిపప్పు అర కేజీ, ఆవాలు అర కేజీ, సాయిపప్పు పావు కిలో అలా కలిపేసి కేజీ బావు అలా కలిపి చేశానమాట పోయినసారి చేసినప్పుడు. ఆ తాలింపు అంతా చేసిన కొట్టుల్లో ఏమడుగుతున్నారంటే పచ్చిపప్పు క్వాంటిటీయే ఎక్కువ వేయండి, ఆవాలు తక్కువ వేసినా పర్లేదు, మాకు అలానే వెళ్తూ ఉంటాయని చూపించారు వాళ్ళ దగ్గర ఉన్నవి. ఇంకప్పటి నుంచి అయితే ఇలా చేస్తున్నానండి. మీకు కూడా మీరు కూడా ఇలానే చేసుకోండి. ఆవాల క్వాంటిటీ తక్కువ వేసుకోండి, పచ్చాని పప్పు క్వాంటిటీ ఎక్కువ వేసుకోండి. అలా వేసి కలుపుకోండి. అవి నాలుగు వేసారనుకోండి, ఇది నిండా ఒకటి వేసుకోండి. సాయిపప్పు ఒక హాఫ్ హాఫ్ గిద్ద వేసుకుంటున్నాను నేను, మీరు కూడా అలానే వేసుకోండి. వన్ బై ఫోర్ అలా వేసేసుకొని ఇంకా చక్కగా అన్నీ కూడా కలుపుకోండి. కొంచెం జీలకర్ర వేసుకున్నా కూడా బాగానే ఉంటాయి, వేయకపోయినా పర్లా. ఎండుమిరపకాయలు ఒలుచుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఒక్కొక్క ప్యాకెట్కి వచ్చి ఒక్కొక్క ముక్క వేసుకోండి. చిన్న కాయలు తెచ్చుకున్నారనుకోండి ఒక్కొక్క కాయ వేసేసుకోవచ్చు. నా దగ్గర పెద్ద కాయలు ఉన్నాయి కాబట్టి చిన్న ముక్కలుగా చేసి ఇస్తున్నాను. ఎండుమిర్చి వేసుకోండి, వేసుకుంటేనే తాలింపు బాగుండిద్ది చూడటానికి కూడా. ఫైవ్ రూపీస్ క్వాంటిటీ చేసి చూపిస్తున్నానండి ఈరోజు మీకు. టెన్ రూపీసే అనుకోండి సేమ్ అలానే. ఇప్పుడు నేను ఇంతవరకు టెన్ రూపీస్ నేను కూడా చేయలేదు తాలింపు. తాలింపు దినుసులు ఎక్కువగా వెళ్తూ ఉంటాయి. జీలకర్ర ఐటము, ఇలాచి, ఈ మూడు ఎక్కువగా నడుస్తూ ఉండిద్ది అనమాట. ప్రతిరోజు కూడా మనం కూరలు వండుకోవాలి అంటే ఆయిల్ వేసింగానే తాలింపు దినుసులు కూరల్లో వేసుకుంటాం కదా ఖచ్చితంగా. అందుకోసమేనండి తాలింపు దినుసులు ఎక్కువగా వెళ్తూ ఉంటాయన్నమాట. ప్రతిరోజు సేల్ అయ్యే ఐటము ఉంది అనుకుంటే, మనం వెళ్ళినప్పుడల్లా సేల్ అయ్యే ఐటమ్ ఉందంటే తాలింపేనండి ఎక్కువగా వెళ్ళిద్ది. పచ్చానపప్పు తెస్తూనే ఉంటున్నాను, రెండు రెండు కేజీలు అలా అయిపోతూనే ఉంటున్నాయి ఎప్పటికప్పుడు, అందుకోసమే చెప్తున్నాను. ఇలా ఎండుమిర్చి కూడా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా సిజర్తో కానీ చేతితో కానీ కట్ చేసేసుకోండి. కట్ చేసి వేసుకోండి. ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్కి రెండున్నర స్పూన్లు చొప్పున వేస్తున్నానండి నేను. ఫస్ట్లో రెండు స్పూన్లే వేసి ఇచ్చాను, క్వాంటిటీ కొంచెం పెంచమని చెప్తున్నారు. ఫస్ట్లో స్టార్టింగ్లోనే కాబట్టి మనం అన్నీ కూడా క్వాంటిటీ కొంచెం ఎక్కువగానే వేసి ఇవ్వాలి. మామూలుగా అయితే ఒక షీట్కి వచ్చి వన్ ఫిఫ్టీ గ్రామ్సే కొడతారంట.
నేను నేను కొంతమంది అయితే చూశాను, వాళ్ళు చెప్తున్న ఏంటంటే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వన్ షీట్కి ఉండాలని చెప్తున్నారు. మరి అంత తక్కువ వేసినా మన దగ్గర తీసుకోరండి. నాదైతే వన్ షీట్కి వచ్చి టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. ఇలానే చేసుకోవాలి. ఖచ్చితంగా అయితే నూట తొంభై అలా ఉంది నాది, కొలిచి కొలిచారనమాట వాళ్ళు, అలా ఉందనమాట. టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉండేటట్టు చేసుకోండి. నిండుగా మనం చూ చూసింగానే వాళ్ళకు కూడా తీసుకునేటట్టుగా ఉండిద్ది, అలా చేసుకొని ఇవ్వండి. ఇదైతే ఈ బిజినెస్ అయితే ఇంట్లో కూర్చొని చేసుకునేదండి, కాదనట్లేదు. అలానే మనం ఇంట్లో చేసుకునే ఈజీ వర్కే, వర్క్ అయితే ఈజీయే, కానీ మార్కెటింగ్ చేయటమే కష్టం అండి. మార్కెటింగ్కి వెళ్ళి మనం ఇవి చేయగలగాలన్నమాట. మనం ఎంత చేసుకోగలిగితే అంత ప్రాఫిట్ అనేది ఈ బిజినెస్లో వచ్చిద్ది. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. మనం ఇంట్లో ఈజీగానే చేసుకుంటాం. మనకు ఒక మగ మనిషి ఎవరైనా ఉండి, తెలిసిన వ్యక్తి ఎవరైనా ఉండి మార్కెటింగ్ చేయగలిగితే, వాళ్ళు చేస్ చేస్తే మీరు ఇంట్లో కూర్చొని చేసినా చాలా బాగుండిద్ది ఇది బిజినెస్. ఏదైనా మార్కెటింగ్ చేసుకోగలగాలి. కొట్టులు తిరిగి ఒక ఒకసారి ఒక ఊరు వెళ్తే ఇంకోసారి ఇంకో ఊర్లు అలా తిరిగి సేల్ చేసుకోగలిగితే, అన్ని కొట్లు తిరిగి సేల్ చేసుకోగలిగితే ఇది చాలా మంచి బిజినెస్. ఎప్పుడు ఉండే బిజినెస్, మూడు వందల అరవై ఐదు రోజులు ఉండే బిజినెస్, మంచి బిజినెస్. ఇదిగో చూడండి, నేనైతే ఆల్రెడీ చేసిన ప్యాకెట్స్ ఒక ఫోర్ ఫైవ్ ఉన్నాయి. ఇంకా అవి కూడా పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా అవన్నీ కూడా చేస్తాను. చూసారా, ఇదిగోండి ఇలా ఉంటుంది. మరి చిన్న ప్యాకెట్లో ఫైవ్ రూపీస్ చిన్న త్రీ బై త్రీ కవర్లో చేసి ఇచ్చాను. అందులో ఇరుకుగా టూ స్పూన్స్ వేసిన కంటికి ఏంటంటే కొంచెమే వేసినట్టు కనిపిస్తున్నాయి, అందుకోసం చెప్తున్నాను. అప్పటి నుంచి కూడా వాళ్ళు చెప్పిన దగ్గర నుంచి కూడా ఇంకా పెద్ద కవర్ సైజులు అయితే మార్చుకున్నాను. ఒక్కొక్క ఐటెంలో ఒక్కొక్క డౌట్ అనేది ఉంటూ ఉండిద్ది. వాళ్ళు మనకు కూడా సజెషన్ ఇస్తూ ఉంటారు కొట్లు వాళ్ళు. ఇంకా పెద్ద కవర్లోనే చేస్తున్నాను. ఇప్పుడు ఈ కవర్ అయితే size four into four size, ten రూపీస్కి వాడే సైజు అయితే ఇదేనండి. ఫైవ్ రూపీస్కి చేస్తున్నారనుకోండి, మామూలు ఐటమ్స్ జీలకర్ర, మామూలు తాలింపు అన్నీ కూడా కిస్మిస్ ఇలాచి అన్నీ చేస్తారు కదా, ఆ సైజు మట్టికి త్రీ ఇంటూ త్రీ తీసుకోండి. ఈ సైజు మట్టికి తాలింపులకి టెన్ రూపీస్ ఈ ప్యాకెట్స్ ఏది చేసినా ఫోర్ ఇంటూ ఫోర్ సైజు తీసుకోండి. అప్పుడు కరెక్ట్ సైజ్ అనమాట మనం చేయడానికి. చూడండి, రెండున్నర స్పూన్లు వాటికి వేసాను. పచ్చానపప్పు క్వాంటిటీ ఎక్కువగా కనిపించాలి ప్రతి దాంట్లో కూడా. ఇంకా పచ్చానపప్పు రేట్ వచ్చేసరికి విజయవాడలో తెచ్చుకున్నాం అనుకోండి, నాకైతే రేటు ఎయిటీ రూపీస్కే వచ్చేస్తున్నాయి. కానీ ఇక్కడ తెనాలిలో తెచ్చుకుంటే నాకు వంద రూపాయల దాకా పడుతుందండి కేజీ. కేజీ పచ్చిపప్పు తెచ్చుకుంటే హండ్రెడ్ తీసుకుంటున్నారు తెనాలి షాపుల్లో. అలా ఒక్కొక్క ఐటెంకి twenty rupees twenty five rupees తేడా అయితే వస్తుంది. విజయవాడ ప్రతిసారి వెళ్ళలేము అని చెప్పేసి అన్నీ ఇక్కడ తెచ్చుకుంటున్నాను అనుకోండి. ఇంకా ట్వంటీ ఫైవ్ రూపీస్ కేజీకి వచ్చి ట్వంటీ ఫైవ్ రూపీస్ ఈజీగా తేడా అయితే వస్తుంది. అలానే ఇలాచీ కూడా అంతే అనమాట. ఇక్కడైతే పావు కిలో తొమ్మిది వందల రూపాయలు చెప్తున్నారు, అక్కడైతే ఎయిట్ సెవెంటీ ఫైవ్ అలా ఇస్తున్నారనమాట. అన్నీ కూడా ట్వంటీ ఫైవ్ రూపీస్ పావు కిలోకే తేడా వస్తుందండి, అలా ఉంటుంది. ఇలాచీ మటుకి మంచి క్వాలిటీ తెచ్చుకోండి. మీరు స్టార్ట్ చేస్తున్నాము అని అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. ఒక్కొక్కరు ఆల్రెడీ స్టార్ట్ చేసేసారని కూడా చెప్తున్నారు. దానికైతే నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు కష్టపడాలి, ఇంట్లో ఖాళీగా ఉండకూడదు. ఏదో ఒక గంట రెండు గంటలు కష్టపడి ఇలా చేసుకున్న ఒక వంద రూపాయలు రెండు వందల రూపాయలు సంపాదించుకోగలిగిన ఆ ఇంట్లో మనం చాలా హెల్ప్ చేసిన వాళ్ళం అవుతామండి. ఏదో వేడి నీళ్ళకి చన్నీళ్ళు లాగా మన సంపాదన కూడా ఇంట్లో అవసరానికి ఉపయోగపడిద్ది అనమాట. అలా ప్రతి ఒక్కళ్ళు చిన్న వ్యాపారం అయినా స్టార్ట్ చేసి ప్రతి ఒక్కళ్ళు కూడా, నేను ఇంతవరకు ఏమనుకునేదాన్ని అంటే ఆడవాళ్ళకే ఈ బిజినెస్ అని అనుకునేదాన్ని. చాలామంది మగవాళ్ళు కూడా చూస్తున్నారు నా వీడియోలు, వాళ్ళు కూడా కామెంట్ పెడుతున్నారు మేము కూడా చేసుకుంటాము అని. నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకా జెంట్స్ అయితే ఇంకా ఈజీగా ఉండిద్ది ఈ వర్క్. ఎందుకోసం అంటే వాళ్ళు మార్కెటింగ్ చేయడానికి చాలా చక్కగా బండి అంటే బండి వేసుకొని వెళ్ళి ఎటంటే అటు షాప్స్కి వెళ్ళి ఈజీగా వేసి రావచ్చు అనమాట. లేడీస్ అనుకోండి బండి అవి రావు కదా, మనం నడిచి వెళ్ళాలి లేకపోతే ఆటోలు ఎక్కి వెళ్ళాలి, అలా ఇబ్బందులు కొన్ని ఉంటాయి. అన్నిటినీ తట్టుకోగలగాలి, ప్రతి ఒక్కటి నేర్చుకోవాలి. ఏదైనా సరే ధైర్యంగా అడుగు అనేది ముందుకు వేయండి. కష్టాలు ఉంటాయి, ఇందులో లా లాభ నష్టాలు అన్నీ ఉంటాయండి. మనం ప్రతిదీ ఇప్పుడు ఏంటంటే నాకు టెన్ డేస్ నుంచి ఆర్డర్స్ ఏమీ రావట్లేదు, బిజినెస్ చాలా డల్గా ఉందని చెప్తున్నారు. అయినా సరే మనం నిలబడాలి. అలా ఉన్నా సరే ఏంటంటే లోకల్ షాపులు వాళ్ళకి వెళ్ళేసి ఇచ్చేసి వస్తున్నాను. ఆర్డర్స్ లేకపోయినా లోకల్ షాపులు వాళ్ళకి ఒక వంద రూపాయలు యాభై రూపాయలు కొనుక్కుంటారు కదా, వాళ్ళ అవసరానికి ఏమి ఏమి అయిపోతే అవి తీసుకుంటారు కదా, అలా ఏ అలానే ఇచ్చేసి వస్తున్నానండి. కొంచెం నాకు కూడా సేల్స్ తగ్గాయి. ఇదివరకు ఆర్డర్స్ ఉన్నప్పుడు వెయ్యి రూపాయలు తొమ్మిది వందలు అలా ఒక్క షాప్లోనే తీ వచ్చేసాయి. ఇప్పుడు రెండు మూడు రోజులు తిరిగినా కూడా అసలు వెయ్యి రూపాయలు కూడా రావట్లేదు. అందుకోసమే చెప్తున్నాను, బిజినెస్ డల్గా ఉండిద్ది, ఒక్కోసారి బాగా ఎక్కువగా నడిచిద్ది. అన్నిటికి కూడా మనం డిసైడ్ అయ్యి దిగాలన్నమాట. ప్రతి ఒక్కళ్ళు స్టార్ట్ చేసుకోండి. చిన్నగా ఒక వంద రూపాయలు రెండు వందల రూపాయలే వచ్చినా సరే ఇంట్లో ఖాళీ కూర్చొని ఆ వంద కూడా రాదు కదా. ఇలాంటివి చేసుకుంటూ ఉంటేనే ప్రతి ఒక్కళ్ళకి ఇంట్లో మనం సహాయపడతాం అనమాట. ఇంతేనండి ఈరోజుకి వీడియో. వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు షేర్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఈ కొత్త సంచి కొనుక్కొని ఒకవైపు మసాలా ఐటమ్స్, ఒకవైపు స్నాక్ ఐటమ్స్ అన్నీ కూడా సర్దుకున్నాను. ఇప్పుడైతే షాప్స్కి అయితే వెళ్తున్నానండి. Thank you for watching.